Praise the Lord, praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ సర్వశుభాలు తెలియజేస్తున్నాను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు బాగున్నారని ఫేస్బుక్లో అలాగే యూట్యూబ్లో ఈ వాక్యాలు వింటూ బలపడుతున్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ వాక్యాలు మిమ్మల్ని ఆదరిస్తూ బలపరుస్తున్నట్లయితే మీరు ఇంకా నలుగురికి షేర్ చేయండి, వాక్యం ద్వారా బలపరచబండి. ఈరోజు వాక్యంలోనికి వెళ్దాం. ఒక శ్రేష్టమైన వర్తమానం మనం తెలుసుకుందాం. వాక్యంలోనికి వెళ్దాం. వెళ్ళబోయే ముందు ఒక చిన్న ప్రార్థనతో మనం ఇక్కడికి స్టార్ట్ చేసుకుందాం. ప్రార్థన. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. ప్రేమ కనికరం కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా. ఈ సమయంలో మరి వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, మీ కృప చూపించండి తండ్రి నాయన. మీ గొప్ప కార్యాలు జరిగించమని ప్రభా, వాక్యంలో ఉన్నది ఉన్నట్లుగా తండ్రి నీ పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా తేట తెల్లమైన ఆ పాల వంటి ఆ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మా హృదయాల్ని పరిశుద్ధపరచుకొని ప్రభా ఇంకా నీకు దగ్గరగా నడుచుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah. రండి వాక్యంలోనికి వెళ్దాం. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం. మన కంటికి కనపడే జంతువుల్లోనే అతి చిన్న జంతువు, అతి చిన్న జంతువు మన కంటికి కనబడే వాటిలోనే ఇది అతి చాలా చిన్న జంతువు. ఆ చిన్న జంతువు జీవితం ద్వారా మనం కొన్ని ఆత్మీయ పాఠాలు, ఆ చిన్న జంతువే కానీ బైబిల్ గ్రంథంలో దాని గురించి లిఖించబడింది. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం మనం చూసినట్లయితే జ్ఞాని అయిన సొలొమోను ఈ సామెతల గ్రంథంలో దీని గురించి రాయటానికి ఇష్టపడ్డాడు. పరిశుద్ధాత్మ దేవుడు దీన్ని లిఖించడానికి ఇష్టపడ్డాడు. 6వ అధ్యాయం 6వ వచనంలో, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొనుము. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చు. మూడు వచనాలు, 6వ వచనం, 7వ వచనం, 8వ వచనం మనం చూస్తే చీమలు అనే స్పెసిఫిక్ ఈరోజు మనం తెలుసుకోబోతున్న ఈ జంతువు, ఒక జంతువు సాధారణంగా దేవుని సృష్టిలో చేయబడిన ఈ జంతువే మానవునికి పాఠం నేర్పుతుంది. అదేంటి బ్రదర్, అది జంతువు కదా, అది మనకు పాఠం నేర్పటం ఏంటి అని మీరు అనుకోవచ్చు. నెంబర్ 1, చీమలకి ఇక్కడ చెప్పబడిన విధంగా న్యాయాధిపతి లేడు. మొదటిగా చీమలకి న్యాయాధిపతి లేడు.
న్యాయాధిపతి లేకున్నను అనే మాట రాయబడి ఉంది. న్యాయాధిపతి లేడు. మనకైతే నీతిగల న్యాయాధిపతి ఉన్నాడు. మనం చేసే చిన్నదానికి పెద్దదానికి మన జీవితాల్లో ప్రతి ఒక్క దానికి రేపు నువ్వు నేను మనందరం ఆ నీతిగల న్యాయాధిపతి ఎదుట మనం నిలబడాలి. ఈరోజు ఆ న్యాయాధిపతి లేకపోయినప్పటికీ ఆ చీమలు ఏంటట చూడండి, వాటి నడతల పై విచారణకర్త కూడా లేడట. వాటికి న్యాయాధిపతి లేడు, పై విచారణకర్త లేడు. అయితే అవి ఖాళీగా కూర్చోవట్లేదు. వేసవి కాలమందు ఆహారం సిద్ధపరచుకొనును, కోత కాలమందు ధాన్యము కూర్చుకొనును అని రాయబడి ఉంది. అయితే ఈరోజు ఈ చీమల గురించి ఒక శాస్త్రమే ఉంది. గుండె గురించి కార్డియాలజీ, అది చదివితే దాని గురించి ఉంది. ఆ గుండె గురించి గుండె నిపుణులుగా మనం మారాలంటే కార్డియాలజీ అనేది ఆ శాస్త్రం ఏదైతే ఉందో మొత్తం చదివి దాని గురించి వైద్య నిపుణులుగా మారచ్చు. అయితే ఈ చీమల గురించి కూడా మిర్మికాలజీ అనేది ఈ చీమల గురించి కూడా రాయబడి ఉంది. ఈ చీమలు చాలా చెప్పాను కదా, వాటికి న్యాయాధిపతి లేడు. అంటే మనకిప్పుడు చూసుకుంటే మనకు పైన ఉన్న వ్యక్తి ఉంటేనే మన వాళ్ళు పనిచేస్తారు. పైన ఉన్న వ్యక్తి ఎవరైతే నీ పైన ఉన్న వ్యక్తి ఉంటేనే పని చేస్తారు. ఆ పైన వ్యక్తి లేకపోతే పని చేయరు. చాలా మందిలో స్వభావం అది. న్యాయాధిపతి లేకున్నను ఇవి ఏం చేయట్లేదట, వాటికి న్యాయాధిపతి లేడు, అడిగే వాళ్ళు లేరు. బట్ వాటి పని అవి చక్కగా చేస్తున్నాయి. సోమరికి బుద్ధి తెచ్చుకోమని చెప్తున్నాడు. మనకు కూడా ఈ జీవితంలో, ఈ క్రైస్తవ జీవితంలో నీకు నాకు మనందరికీ ఎవరు అతిథులం కాదు, అందరికీ నేర్పుతుంది ఏంటంటే అవి బ్రతికేదే 60 రోజులు. 60 రోజులు. మీరు చూడండి, మనం చీమని ఎంత చిన్నగా తీసేస్తాము కదా. చీమ అంటే మనకి కనపడితే చీమని చెప్పి చంపి పడేస్తాం, దాన్ని నలిపేస్తాం. ఈ మధ్య లక్ష్మణ రేఖని గీసేసి అడ్డం పెడుతున్నాం. కానీ చీమలకు కాదు, మన జీవితాలకు బౌండరీస్ ఉండాలి. మన జీవితాలకి గీతలు గీసుకోవాలి. ఈ పాదాలు దేనికోసం పరిగెత్తుతున్నాయి? చీమలు బ్రతికేది 60 రోజులే. ఆ 60 రోజులు ఏ రోజు నిద్రపోవు. ఆ చీమలకున్న జ్ఞానం ఏంటంటే నెక్స్ట్ ఏంటి, అవి ఎక్కడికి గురి కలిగి వెళ్తున్నాయి ఏంటి అన్నది చీమలకి సంపూర్ణంగా ఉంది. ఈరోజు నీకు నాకు గురి గమ్యం కలిగి జీవిస్తున్నామా ఒక్కసారి ఆలోచించు. గురి కలిగి జీవించేవాడు క్రైస్తవుడు, గురి లేకుండా జీవించేవాడు ఫిలిస్తీయుడు. గురి లేకుండా జీవించకూడదు.
అందుకే భక్తుడు అంటాడు, విశ్వాసమునకు కర్తయు, ఈ లోకంలో ఉన్న వాటన్నిటిని గెలవాలంటే విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడనైన క్రీస్తు వైపు చూచుచు పరుగు పందెంలో పరిగెత్తాలి. మనందరికి అది. అయితే ఈ చీమల గురించి ఏం నేర్పుతున్నాయి అంటే, వాటికి పైన ఎవ్వరు విచారణ, ఈ రోజు ఏం చేశారు, రేపు ఏం చేస్తారు, ఎల్లుండి ఏం చేస్తారు, మీ యొక్క లైఫ్ టైం ఈ 24 అవర్స్లో ఏం చేశారు అని అడిగే వాళ్ళు లేరు. కానీ అడిగే వాళ్ళు లేరనేవి ఒక చోట కూర్చోవట్లా. అందుకే దేవుడు సోమరికి దాని గురించి ఉటంకించి చెప్తున్నాడు, సోమరి చీమల యొద్దకు వెళ్ళు. చీమల యొద్దకు ఎందుకు వెళ్ళమన్నాడు అంటే, ఒకవేళ జంతువు పెద్దదైంది అనుకోండి, ఓ ఏనుగో, ఓ సింహమో, లేదంటే ఒక జిరాఫియో, ఒక ఎలుగుబంటో చెబితే అంత దూరం సోమరి అసలు నడవలేదు, సోమరి వెళ్ళడు కదా. చీమలైతే కళ్ళెదుటే ఈరోజు చీమలు మనకి చూడండి ఎలా కనపడతాయో, అటువంటి చీమల దగ్గరికి వెళ్ళమన్నాడు. ఆ చీమలు చాలా వాటికి అగూర్ణ శక్తి ఉంది. అంటే ఎక్కడన్నా ఆహారం పడితే, మీరు చూడండి, బెల్లం పడింది, లేదంటే పంచదార మెతుకులు, పంచదార గింజలు, పంచదారకు సంబంధించినవి పడ్డాయి, పంచదార పలుకులు పడ్డాయి, లేదంటే స్వీట్కి సంబంధించింది ఏది పడ్డా, లేదంటే బియ్యం పడ్డా, ఒడ్డు గింజ పడ్డా, అది వచ్చేసి ఆటోమేటిక్గా తీసుకుని వెళ్తుందండి. ఆటోమేటిక్గా తీసుకుని వెళ్తుంది, వచ్చేస్తుంది. మరి దానికి ఎక్కడి నుంచి వస్తుంది? అంత చిన్న జంతువు. దేవుడు దానికి అంత జ్ఞానాన్ని ఇచ్చాడు. ఈరోజు దేవుడు తనకంటే కొద్దిగా, బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది, తనకంటే కొద్దిగా తక్కువగా నిన్ను నన్ను చేశాడు. మరి మనం చూస్తే మన ఎదుటున్న సెల్ ఫోన్ కానీ, సోషల్ మీడియాలు కానీ, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఇవన్నీ మనం కనుగొన్నవే. అది దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఇవన్నీ కనుగొన్నవే. అంత జ్ఞానం ఉన్న మనిషి దేవునికి లోబడకుండా జీవిస్తున్నాడు. ఈరోజు సోమరిగా జీవిస్తున్నాడు. ఈరోజు సోమరిగా జీవిస్తున్నాడు. సోమరిగా మనం ఎవ్వరం, క్రైస్తవునిగా మనం ఎవ్వరం సోమరిగా ఉండకూడదండి. మన ఆత్మీయ జీవితంలో సోమరిగా మనం ఉండకూడదు. సోమరిగా ఉండటానికి చాలా ఉన్నాయి. సోమరిగా ఉండటానికి కారణం ఏంటంటే శరీరాశలు, నేత్రాశలు, లోకపు ఆశలన్నీ వచ్చేసి సోమరితనాన్ని ఎంజాయ్ చేయి. ఇప్పుడు ఏం వెళ్తావు, ఇదిగో పలానా సమయంలో వాక్యం, పలానా సంఘం, పలానా టైంలో సహవాస కూటాలు ఉన్నాయి, పలానా సమయంలో ప్రభు బల ఆరాధన ఉంది, పలానా సమయంలో ఆల్ నైట్ ప్రేయర్ ఉంది. వాటన్నిటికీ మనం ఏం చేస్తున్నాం? మనం అంతా మన ఆత్మీయ స్థితిలో రెగ్యులారిటీ ఉందా మనకి? రెగ్యులర్ చెకప్స్ ఉన్నాయా? లేవు. చాలా మంది జీవితాల్లో లేవు, చాలా మందికి ఉన్నాయి. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. అయితే చీమలు అలా న్యాయాధిపతి లేడు, పైన విచారణ ఈరోజు ఎంత చేశారు. కానీ మనం ఇంకా మనకి న్యాయాధిపతి ఉన్నాడు. ఆయన పైన మనల్ని అందరినీ విచారణ చేస్తాడు. ఈ జీవితకాలం అంతా ఎలా బ్రతికావు? వ్యర్థుడిలా బ్రతికావా, లేక జ్ఞానిలా ఈ దివ్యవాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని మాటల ప్రకారం బ్రతికావా?
అని మనం అందరం అకౌంటబుల్ అండి. మనం అందరం, నువ్వు నేను, మన అందరం అకౌంటబుల్. దేవుని ఎదుట ప్రతి ఒక్కరూ లెక్క చెప్పాల్సిందే. ఆ న్యాయాధిపతి, నీతి గల న్యాయాధిపతి ఎదుట. అందుకే పౌలు అంటాడు, నేను అదిగో ఆ నీతి గల న్యాయాధిపతి ఎదుట నేను నిలబడినప్పుడు జీవ కిరీటం నాకు, నా ఒక్కడికే కాదు, ఆయన కొరకు ప్రయాసపడిన వాళ్ళందరికీ. ఆ నీతి గల న్యాయాధిపతి ఎదుట నేను నిలబడినప్పుడు జీవ కిరీటం వస్తుంది అనే విధంగా బ్రతికాడు. ఈరోజు ఈ చీమల ద్వారా, ఆ చీమలో రెండు గర్భాశయాలు అంటే రెండు మనకు ఆహారం ఎలా అయితే మనం తీసుకుంటామో అలాంటివి రెండు కలిగి ఉంటాయండి. ఒకటి వాటికి, ఒకటి వేరొకరి కోసం. ఈరోజు మన కోసమే మనం బ్రతకటమే కాదండి, మనకి దేవుడు తెలియజేసినట్లుగా నిన్ను వలె మనం ఒకరికి పెట్టలేకపోవచ్చు, కానీ ప్రేమ అయితే పంచొచ్చండి. మాట ద్వారా ప్రేమ పంచొచ్చు. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించాలి. ఈ చీమలు కూడా అలాగే చేస్తాయి. మీరు చూడండి, చీమ పడిపోతే చచ్చిపోయిన ఒక చీమైనా ఉందంటే ఆ చీమను మోసుకొని ఇంకా చీమలన్నీ వస్తాయండి. మీరు చూడండి, చీమలు అన్నీ స్ట్రైట్ లైన్లోనే వెళ్తాయి, స్ట్రైట్ లైన్లోనే వెళ్తాయి. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, వాటికి మళ్ళా యాక్సిడెంట్లు ఇవేమి లేవు. ఎందుకు? వాటికి ఒక క్రమశిక్షణ ఉంది, ఒక అలవాటు ఉంది. ఈరోజు మనకు కూడా క్రమశిక్షణ అలవాటు కావాలి అది క్రైస్తవ జీవితంలో. ఇంకా మనం చూస్తే వేసవి కాలం ముందు ఆహారం ఊరికే కూర్చోండి, మనం బ్రతికేది 60 రోజులే కదా అని చెప్పి చీమలు ఊరికే కూర్చోండి, చీమలు పని చేస్తాయి. ఈరోజు మనం కూడా పని చేయాలి, పని చేయాలి, మన పని చేయాలి. మనం కష్టపడి మన కుటుంబంలో మనకిచ్చిన బాధ్యత చెమటోడ్చి కష్టపడి పని చేసి, భర్త అయితే కష్టపడి పని చేయి, భార్య అయితే పని చేయి, పని చేసి నీ పిల్లల కోసం, నీ కుటుంబం కోసం, నీ కుటుంబం కట్టు, క్రీస్తుని కేంద్రీకృతంగా పెట్టి కట్టు. దేవుడు నీ కుటుంబాన్ని ఉన్నతంగా దీవిస్తాడు. నీ కుటుంబం ద్వారా ఇంకా అనేకులు ఆశీర్వదించబడే విధంగా దేవుడు దీవిస్తాడు. ఎందుకంటే చీమలు ఎక్కడికి వెళ్తున్నాయో వాటి డెస్టినేషన్ చీమలకు తెలుసు. ఈరోజు నువ్వు నేను ఆ నిత్య రాజ్యానికి వెళ్ళాలి. మనం పరసంబంధులం, భూ సంబంధులం కాదు. మరి ఆ యాత్రలో మీకు ఇప్పుడు బాగా అర్థం కావడానికి వందే భారత్ ట్రైన్ వచ్చింది. ఆ ట్రైన్ ఒక్కసారి దాని డోర్లు పడితే మరలా డోర్లు ఓపెన్ అవ్వవు. ఆ డోర్లు ఒక్కసారి పెడితే మరలా ఓపెన్ అవ్వండి. నేను దాన్ని చాలా దగ్గరగా మా ఇంటి ఎదురుగానే వెళ్తున్నప్పుడు నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. రెప్పపాటులో మా ఇంటి ఎదురు నుంచి అలా సప్పున వెళ్ళిపోతుంది ట్రైన్. ప్రభు రాకడ కూడా అలాగే ఉంటుందండి. మనందరం ఆ రాకడికి సిద్ధపడదాం. ఇదిగో ఇంకా చాలా మాటలు ఉన్నాయి చీమల గురించి, కానీ కొద్ది మాటలతో నేను ముగిస్తున్నాను. చీమలు తమ యొక్క సమయాన్ని గుర్తెరుగుతాయి. అందుకే పౌలు భక్తుడు ఎఫెసీ పత్రికలో మనకి ఉటంకించి చెప్తున్నాడు, సమయమును పోనీయక సద్వినియోగపరచుకోండి, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండండి అంటున్నాడు. ఈరోజు మనం అందరం జ్ఞానుల వలె నడుచుకుందాం. ఈ చీమలు తమ యొక్క సమయాన్ని, తమ యొక్క క్రమశిక్షణని, తమ యొక్క కాలాన్ని గుర్తెరిగి చీమలు పనిచేస్తున్నాయి. ఈరోజు మనం కూడా అలాగే పనిచేద్దాం. దాని యొక్క ఏదైతే చీమల పొట్ట ఉంటుందో ఆ పొట్ట శుభ్రంగా ఉంటాయండి, శుభ్రంగా ఉంచుకుంటాయి అవి. దాని ద్వారా మనకు అర్థం కావాల్సింది ఏంటంటే యేసుక్రీస్తు పరిశుద్ధుడు. లేవి 11:45, లేవి కాండం 11:45లో అన్నట్లు నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండవాలి. అదే పేతురు భక్తుడు అంటాడు, అదే ఉటంకించి చెప్తున్నాడు, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులై ఉండాలి. సో మనం కూడా పరిశుద్ధంగా జీవిద్దాం, ప్రభు కొరకు నమ్మకంగా జీవిద్దాం. అట్టి మహాకృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. తలలో వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రార్థన. ప్రేమ కనికరం కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘననామాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాము. ఇదిగో చీమల యొక్క జీవితం ఉన్నతమైంది. అవి చిన్నవే, కంటికి కనపడిన జీవులైనా తమ జీవితంలో బ్రతుకు కాలంలో చక్కగా జీవిస్తున్నాయి ప్రభా. ఈరోజు వాటి ద్వారా మాతో మాట్లాడావు. సోమరిగా మేము ఉంటే తండ్రి నాయన మమ్మల్ని మేము పరిశీలించుకొని చీమలకే అంత అట్టి చిన్న జీవులే 60 రోజుల్లో చనిపోయే ఆ చిన్న జీవులే అట్టి జ్ఞానాన్ని కలిగి నడిస్తే ప్రభా మేము ఎట్టి విధంగా నడవాలి, మాకు సహాయం చేయండి, మీ కృపను అనుగ్రహించండి, మీ ఆత్మతో నింపి నడిపించి బలపరచమని. ఎవరెవరైతే ఈ వాక్యం విన్నారో ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నారో, ఎవరైతే వినబోతున్నారో వారితో కూడా మీ బలమైన బాహుం నుంచి గొప్ప కార్యాలు జరిగించి మీరు మహిమ ఘనత ప్రభావం పొందమని ప్రభా మాకు ఇచ్చిన కృపను బట్టి సోషల్ మీడియా ద్వారా నీ వాక్యాన్ని అందిస్తున్నాం. ఇది మా ప్రయాస కాదు, మాకు నీ కృపే ఇంతవరకు మాకు తోడుగా ఉంది. కేవలం నీ నామ మహిమ ఘనతకే ఈ ఎక్విప్మెంట్ అంతా వాడబట్టు సహాయం చేయమని, మీరు మహిమ పొందమని, కష్టపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. Amen, amen, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము మనందరికీ తోడై ఉండునుగాక. Amen, amen, amen. May God bless you. May God bless our India.